నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి కేరళ ఆయుర్వేద పంచకర్మ నుంచి మాట్లాడుతున్నాను. మనము ఈరోజు తెలుసుకునే టాపిక్ వచ్చేసి thyroid గురించి తెలుసుకుందాం. thyroid అనేది చాలా మంది ఎస్పెషల్లీ ఆడవాళ్ళల్లో కామన్ గా ఇప్పుడు ఈ ఫైవ్ టెన్ ఇయర్స్ నుంచి చాలా కామన్ గా చూస్తున్నాం. అయితే దీనికి అసలు thyroid అంటే ఏంటి డాక్టర్ గారు అని చాలా మంది అడుగుతుంటారు కాబట్టి ఈరోజు మనం డిస్కస్ చేస్తాం. thyroid అంటే ఏంటి, దానికి చికిత్స ఏంటి, అసలు ప్రికాషనరీగా మందులు లేకుండా మనం లైఫ్ లీడ్ చేయొచ్చా, దాని గురించి మాట్లాడదాం. thyroid అనే దాన్ని ఆయుర్వేదంలో గ్రంథి అంటాం. అంటే గ్రంథి అంటే ఒక గ్లాండ్. ఇది thyroid gland అనేది మన బాడీ జీవక్రియ మెటబాలిజాన్ని కరెక్ట్ చేయడానికి చాలా హెల్ప్, అంటే మెయింటైన్ చేయడంలో చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది. సో మరి ఇలాంటి thyroid gland మన రోజువారీ కార్యక్రమాలకి మన బాడీ యాక్టివ్గా ఉండడానికి ఈ thyroid చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. మరి ఈ thyroid దెబ్బతిన్నప్పుడు ఇతరత్ర ప్రాబ్లమ్స్ అన్ని కూడా చూస్తుంటాం. అయితే ఫస్ట్ దీని లక్షణాలు చూసుకుంటే ఏంటంటే సడన్ గా బరువు పెరిగిపోవటము, ఆడవాళ్ళు పీరియడ్స్ స్కిప్ అవటం, అంటే పీరియడ్స్ సరిగ్గా రెగ్యులర్ గా రాకపోవటము, జుట్టు రాలిపోవటము, స్కిన్ డ్రై అవటము, మూడ్ స్వింగ్స్ రావటము, కొన్నిసార్లు పెయిన్స్ రావటము, మోషన్ సరిగ్గా లేకపోవటము, చాలా లక్షణాలు చాలా లక్షణాలు చూస్తూ ఉంటాం. అయితే ఈ లక్షణాలను బట్టి thyroid అని చెప్పలేం, కానీ వాళ్ళ అపియరెన్స్ ఒక్కొక్కసారి చూస్తే కూడా యాజ్ ఆయుర్వేద డాక్టర్ మనం చెప్పగలుగుతాము. ఇంకొన్ని సందర్భాల్లో గాయిటర్ అంటాం. అంటే దీన్ని సరిగ్గా టైంలో చికిత్స చేయకపోతే ఆ గ్లాండ్ ఇన్ఫ్లమేషన్ అయ్యి మనకి మెడ దగ్గర, గొంతు దగ్గర కనబడుతూ ఉంటుంది. అయితే అలా చూసినప్పుడు డౌట్ వచ్చి స్కాన్ కానివ్వండి, టెస్ట్లు చేసినప్పుడు మనకు తెలుస్తుంది. అయితే మరి దీన్ని గుర్తించడం ఎలా అంటే జనరల్గా మనకి ఈజీగా అంటే ఒక ఏజ్ సర్టన్ ఏజ్లో నేను చెప్పినట్టు ఇవి ఇబ్బందికరంగా అవుతున్నాయి. జుట్టు రాలటం కానివ్వండి, పెయిన్ఫుల్గా ఉండడం, పొద్దున్న లేస్తున్నప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపించడము, డిస్టేస్ట్, నోరు చేదుగా ఉండడము, ఆర్ ఆడవాళ్ళలో పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా రావటము, పెయిన్స్ ఉండడం, ఇవన్నీ చూసినప్పుడు సస్పెక్ట్ చేసినప్పుడు బ్లడ్లో మేము టెస్ట్ చేస్తాం. సింపుల్ టెస్ట్, దాన్ని thyroid ప్రొఫైల్ అంటాం. వీటిలో చూసేది ఏంటంటే అసలు thyroid అంటే ఏంటి, నేను చెప్పినట్టు ఇది ఒక గ్లాండ్. ఈ గ్లాండ్ చేసేది పని ఏంటంటే జీవక్రియకి థైరాక్సిన్ రిలీజ్, అంటే మన బ్లడ్ లో ఈ థైరాక్సిన్ హార్మోన్ వెళ్ళినప్పుడు మన జీవక్రియ చాలా యాక్టివ్గా అన్ని సక్రమంగా ఉంటాయి. ఎప్పుడైతే ఈ థైరాక్సిన్ బ్లడ్ లో రీచ్ అవ్వదో మిగతా అన్ని ప్రాబ్లమ్స్, అంటే ప్రతి ఆర్గన్ మనకు కావాల్సి, ఇప్పుడు మనకి ఫుడ్ రాకపోతే మనం ఎలా అయిపోతామో, ఒక రోజంతా ఫుడ్ తినకపోతే మనిషి ఎలా అయిపోతాడో, బాడీలో ఆ థైరాక్సిన్ బ్లడ్ లో రీచ్ అవ్వకపోతే కూడా చాలా అనర్థాలు, చాలా కాంప్లికేషన్స్ అరైజ్ అవుతుంటాయి. సో అందుకని ఏం చేస్తాము, మనం ఒక టాబ్లెట్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. బట్ దానికి ముందు మనం ఆలోచించాల్సింది అంటే thyroid gland అనేది రెండు రకాలు, ఒకటి హైపోథైరాయిడిజం, ఇంకోటి హైపర్ థైరాయిడిజం. రెండు వేటికవే లక్షణాలు ఉన్నా కానీ రెండు కూడా thyroid gland కి సంబంధించింది. అయితే ఇక్కడ మీరు మనం ఆలోచించాల్సింది అంటే గాయిటర్ కాకుండా జనరల్ గా thyroid function అనేది చూస్తే గ్లాండ్ కంప్లీట్ గా పాడైపోలేదు, ఓన్లీ అది చేయాల్సిన పని చేయట్లేదు. సో అది ఎందుకు పని చేయట్లేదు, మన ఆహార విహారాల్లో ఏమైనా మనం చేంజ్ చేసామా, మనం లేకపోతే ఇంకేదన్నా వేరే ఇతరత్ర మెడిసిన్స్ వాడుతున్నప్పుడు దాని సైడ్ ఎఫెక్ట్స్ కానీ అలా ఏమన్నా ఉన్నాయా, ఆర్ ఇది టెంపరీ ఏమన్నా కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వచ్చిందా తెలుసుకోకుండా జస్ట్ ఒక టాబ్లెట్ స్టార్ట్ చేయటం వల్ల బాడీ ఆ టాబ్లెట్కి అడిక్ట్ అయిపోయి కొన్ని సంవత్సరాలు సంవత్సరాలు వాడతారు.
అండ్ అది ఆపినప్పుడు మళ్ళీ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. సో దానికన్నా ముందు మన శరీరానికి ఒక ఇన్నేట్ ఇమ్యూనిటీ ఉంటుంది. అంటే ఏ దాన్నైనా దాన్ని బ్యాలెన్స్ చేసుకొని ఫైట్ చేసి కరెక్ట్ చేసుకునే ఛాన్సెస్ మనం ఇవ్వాలి. అలాంటప్పుడు ఆయుర్వేదంలో ఏం చెప్పామంటే ఈ గ్రంథి ఏదైతే ఉంటుందో ఈ ఫంక్షనాలిటీ ఎందుకు తగ్గింది, ఏదైనా హార్మోనల్ ప్రాబ్లమా లేకపోతే ఇతరత్ర ప్రాబ్లమ్సా తెలుసుకొని దానికి ట్రీట్మెంట్ చేస్తాము. అలానే ఫంక్షనల్ నేను చెప్పినట్టు ఇది హైపోథైరాయిడిజం అన్నప్పుడు T three T four T S H అంటాం. అంటే ఇది thyroid స్టిమ్యులేటింగ్ హార్మోన్స్. ఇవన్నీ కూడా ఈ టీ త్రీ ఎస్పెషల్లీ ఏంటంటే ట్రయాక్సిడైన్ అంటాము. ఇందులో ఎందుకు దెబ్బతిన్నది అన్నప్పుడు ఈ ఫంక్షనాలిటీకి మన అయోడైజ్ చూస్తుంటాం, మన బాడీకి అయోడిన్ అనేది సరఫరా కాదు. అయితే దీన్ని మనం చూసుకుంటే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి చాలా ప్రతి ఒక్కరు మనకు అవసరం లేకపోయినా, అంటే మన డైట్లో మనకు కావాల్సింది ఏంటి, సైంధవ లవణము are Himalayan salt normal ఇవి. కానీ కొన్ని కండిషన్స్ అంటే ప్రతి ఒక్కరికి అయోడైజ్డ్ సాల్ట్ కావాలి అని చెప్పి ప్రతి ఇంట్లో ఇప్పుడు అయోడైజ్ అయోడైజ్డ్ సాల్ట్ వాడడం వల్ల దానికి ఉండే అంటే మంచితనంతో పాటు, అంటే ఏదైనా తెలుగులో అంటాం చూడండి, అతిగా చేస్తే ఎప్పటికైనా ప్రాబ్లమే. అలానే వీటన్నిటికీ కారణం కూడా అదే, ఆ సా అంత ఓవర్ యూసేజ్ వల్ల కూడా thyroid gland యూజ్ అయ్యి అది రాను రాను జనరేషన్స్కి పాస్ అవుతూ వస్తుంది. అంటే మీరు చూస్తే ఏ డాక్టర్ అయినా thyroid ప్రాబ్లమ్ ఉందంటే మీకు ఫ్యామిలీ హిస్టరీ ఉందా అని అడుగుతారు. అంటే ఆ జనరేషన్స్ పాస్ అవుతూ వస్తుంది. కాబట్టి ఫస్ట్ మనం ఏంటంటే మన డైట్లో కరెక్ట్ చేసుకోవాలి. ఒక టాబ్లెట్ స్టార్ట్ చేసే ముందు మేము ఆయుర్వేదంలో ఏంటాం, ఈ గ్లాండ్కి కావాల్సింది ఏంటి, సెలీనియం ప్రోటీన్స్, అయోడిన్ని రిసీవ్ చేసుకునే కెపాసిటీ. దానికి ఏంటి, మనకి ఇంట్లో దొరికే మునగాకు చాలా మంచి. ఇందులో ఏంటంటే vitamin D three, D calcium, అలానే సెలీనియం ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం మునగాకును రెగ్యులర్గా తీసుకోవడము. అలానే పిప్పళ్ళు, తోక మిరియాలు అంటాం, మిరియాలు రౌండ్గా ఉంటాయి, ఇవి పిప్పళ్ళు అనేవి రౌండ్గా, వీటిని ఆవు నెయ్యిలో ఫ్రై చేసి పెట్టుకొని మన కూరల్లో వాటిలో వేసుకోవడం వల్ల కూడా ఈ గ్లాండ్లో వాపును తగ్గించి మెటబాలిక్ రేట్ని మంచిగా పెంచుతుంది. అట్లానే మనకి ఈజీగా కొబ్బరి నూనె, ఇడబుల్ కోకోనట్ ఆయిల్ వల్ల కూడా సెలీనియం ప్రోటీన్స్ బాగా అయ్యి బాడీ మెటబాలిజిక్గా ఈ thyroid కి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ని కంట్రోల్ చేయగలుగుతుంది. అయితే ఇవి రోజు చేయకపోయినా వారంలో రెండు మూడు సార్లు చేయటం వల్ల కూడా మంచి హెల్ప్ఫుల్ అవుతుంది. అట్లానే మన నస్యకర్మ అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. నస్యకర్మ అంటే నస్యం, మన ముక్కు అంటే గేట్వే ఫర్ ఈ చెస్ట్ వరకు ఏ ఆర్గాన్స్కైనా ఇది ఒక గేట్వే. ఎప్పుడైతే మనం స్పెసిఫిక్ ఆయిల్స్ని మేము యూజ్ చేసే అణుతైలం కానివ్వండి, వేరే ఇతరత్ర తైలాల్ని, ఆర్ ఏవి లేకపోయినా ఇంట్లో దొరికే ఆవు నెయ్యి, సింపుల్ ఆవు నెయ్యిని నాలుగు చుక్కలు ప్రతి ముక్కులో నాలుగు నాలుగు చుక్కలు వేసుకొని పీల్చుకోవడం వల్ల గ్లాండ్ ఆక్సిజనేషన్ పెరిగి అది రిపేర్ చేసుకోవడానికి హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఇవన్నీ కూడా మెటబాలిక్ ప్రాబ్లం కానీ ప్రాబ్లం కాబట్టి మనం ఒకటి రెండు రోజుల్లో ఏదో మెడిసిన్ ఇచ్చేసి తగ్గించేవి కాదు. ఈవెన్ ఆయుర్వేదంలో కూడా మంచి ఔషధాలు చెప్పబడ్డాయి. కాంచనార, వరణాది, రాంసపత్యాది, ఈ నస్యకర్మ, వీటి వీటిని ఒక స్పెసిఫిక్ పీరియడ్ వరకు వాడుకోగలిగితే తర్వాత డైట్గా కన్వర్ట్ చేయగలుగుతాం. వీటిని చేస్తూ ఉంటే అది మెయింటైన్ అవుతూ ఉంటుంది. అంతేగాని ఒకసారి మెడిసిన్ వింటాం, మెడిసిన్ కూడా సడన్ గా ఆపడానికి ఉండదు. ఒక ఆయుర్వేద వైద్యుడి పర్యవేక్షణలో దాన్ని ట్యాంపర్ చేసుకుంటూ ఇతరత్ర కాంప్లికేషన్స్ కూడా రానికుండా ఈ నేను చెప్పిన ఈ పథ్యం జనరల్గా ఏంటంటే ఈ పథ్యం అనేది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. మనం చూస్తుంటాం హైపోథైరాయిడిజంలో క్యాబేజ్ కానీ క్యాలీఫ్లవర్ తినొద్దు అంటాం, ఎందుకంటే అవి వీటిని ప్రేరేపిస్తాయి. కాబట్టి అలాంటి ఫుడ్ ఐటమ్స్ ని కంట్రోల్ చేస్తూ మనము ఈజీగా మనకు దొరికే నేను చెప్పినట్టు మునగాకు అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. వీటితో పాటు కొన్ని రోజులు ఓపికగా ఈ ఔషధాలు వాడగలిగితే ఆ రిపేర్ చేసుకోవడానికి దానికి ఛాన్స్ ఇచ్చినట్టు అవుతాము. అండ్ ఇంకోటి అంటే కెమికల్గా కాకుండా మనకి ఇప్పుడు నేను చెప్పినట్టు కాంచనార కానివ్వండి, ఆవు నెయ్యి కానీ, వీటి వల్ల ఎటువంటి బ్యాడ్ సైడ్ ఎఫెక్ట్స్ బాడీకి ఉండవు. At the same time me thyroid levels కూడా కంట్రోల్లోనే ఉంటాయి. Over a period of time వాటిని నార్మల్ చేయడానికి కూడా హెల్ప్ అయ్యి మెయింటెనెన్స్ లాగా, అట్లీస్ట్ మెయింటెనెన్స్ లాగా అవి వాడుకో ఉండడం వల్ల ఎటువంటి కాంప్లికేషన్స్ అరైజ్ అవ్వవు. సో వీటి గురించి ఇంకా మీరు తెలుసుకోవాలంటే మీరు నా క్లినిక్స్లో వచ్చి కలవచ్చు. నా number seven six five eight nine zero nine five zero.